వింటాం కానీ తల్లిదండ్రుల మాట వినము, అసలు తల్లి మాట అసలే వినం కదా. నీకేం తెలుసు అని అంటాం. కానీ వాళ్ళని ఎంత అసహించుకుంటా ఉంటే నీ జీవితంలో అంత గందరగోళాలు నువ్వు చూస్తూ ఉంటావు. నిన్ను ప్రేమించి నీకు అన్నీ ఇచ్చిన వాళ్ళు ఏటీఎమ్స్ కాదు, వాళ్ళు డబ్బులు అడిగితే ఇచ్చేవాళ్ళు కాదు, కానీ నిన్ను వాళ్ళు చక్కని భవిష్యత్తుని ఇచ్చే తల్లిదండ్రులుగా మనం వాళ్ళని చూడాలి. తర్వాత ఎక్కువ కాలం బ్రతకాలి, మనం లాంగ్ లైఫ్ కావాలి అంటే వాళ్ళని గౌరవించాలి. గౌరవించినప్పుడే ఖచ్చితంగా మన జీవితంలో మనం చూస్తాం. చాలామంది పేరెంట్స్ వచ్చి ఒక్కొక్కసారి అసలు మాకు వద్దులేండి, ఈవిని తీసుకోండి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఏమో మేడం విసుగు వస్తుంది, ఎంతమంది ఏడుస్తూ ఉంటారు పేరెంట్స్. కానీ ఈ రోజుల్లో అంటే చాలామంది పేరెంట్స్ అసలు వాడు ఏడ్చినా కూడా పేరెంట్స్ పిల్లలు పట్టించుకొని రోజుల్లో ఉన్నాం. ఎంత కఠినమైపోయాం కదా. అందుకనే నేను చాలాసార్లు పిల్లల్ని అంటూ ఉంటాను, connect with the good friend. జీవితాన్ని ఎవరండి లీడ్ చేస్తున్నారు? మన జీవితం అంటే మన పక్కనున్న మన ఫ్రెండ్. ఫ్రెండ్కి ఏ కలర్ ఇష్టమో అదే కలర్ మనం వేసుకుంటాం. ఫ్రెండ్కి ఏది తినాలనిపిస్తే అదే తింటాం. ఫ్రెండ్ ఎట్లా నడిస్తే అట్లనే ఫ్రెండ్లో ఉన్నవన్నీ నేర్చుకుంటాం. అంటే మన జీవితాన్ని మనం లీడ్ చేసుకోవట్లేదు, కానీ మన జీవితాన్ని ఒకళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళే ఫ్రెండ్. కాబట్టి ఆ ఫ్రెండ్ ఎలాంటి వాడు అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కాబట్టి ఇవన్నీ ఇంకా చాలాసేపు టైం కూడా తమ్ముడు కూడా చెప్పాడు, ఇవన్నీ ఇన్స్టాగ్రామ్స్, ఈ ఫేస్బుక్లు ఇవన్నీ కూడా పేరెంట్స్ని ఎంత ఈజీగా పక్కకు పెట్టి మనము మన జీవితాన్ని ఏదో సరిచే. ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాను. ఒక చెట్టుని, చెట్టుకి ఒక పువ్వుని మనము ఏ స్టేజ్లో చూస్తాం? చిన్న మొగ్గలాగా చూస్తాం కదా. అయితే మొగ్గగా తుంచుకుంటే బాగుంటుందా? Can we enjoy with that? Enjoy చేయగలమా? నో. ఎందుకని? స్మెల్ రాదు, చూడటానికి అందంగా ఉండదు, ఎవరు నచ్చదు అది. మీ లైఫ్ కూడా మొగ్గలాంటి జీవితం. ఆ మొగ్గని మనం వెంటనే తుంచుకుంటే ఎవరు ఆనందించరు. తలలో పెట్టుకోవడానికి పనికిరాదు, వాసన చూడడానికి పనికిరాదు, ఒక టేబుల్ మీద ఫ్లవర్ వాజ్గా పెట్టుకోవడానికి కూడా పనికిరాదు. కానీ అదే చెట్టుకి అదే ఫ్లవర్ని విచ్చుకునేదాకా ఉంచుకుంటే everyone will enjoy that. Smell ఆనందిస్తాం, తలలో పెట్టుకున్న ఆనందిస్తాం, చెట్టుకున్నా కూడా ఆనందిస్తాం కదా. ఎంత బాగుంది ఆ రోజు కదా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ మన జీవితం కూడా అదే. నీ లైఫ్ యంగ్ ఏజ్లో మీరందరూ కూడా that is the stage of bud, ఒక మొగ్గలాంటి జీవితం అన్నమాట. దాన్ని నువ్వు వెంటనే తుంచేసుకున్నావా అది నీకు పనికిరాదు, నిన్ను కన్న తల్లిదండ్రులకు పనికిరాదు, సొసైటీకి కూడా పనికిరాదు. కానీ దాన్ని నువ్వు అలానే ఉంచి చక్కగా దేవునితో కనెక్ట్ చేసుకొని తల్లిదండ్రుల మాట వింటూ దేవునితో మనం కలిసి నడి నడిచినప్పుడు ఆ మొగ్గగా ఉన్న ఆ మొగ్గ రోజులు గడిచే కొద్దీ ఎలా విచ్చుకొని అందరినీ ఆనందింప చేస్తూ ఉంటుందో, అందరినీ చూసేలాగా చేస్తుందో, ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు వాళ్ళ ఊర్లో వాళ్ళందరినీ చూసినప్పుడు మీ దేవుడే సహాయం చేశాడు, నీ లైఫ్ ఇంత చక్కగా అయింది అని చెప్పారు కదా. అలాగ మనందరూ మనం వెళ్ళి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే మనల్ని చూస్తూ ఉంటారు. అయితే ఆ ఆ ఫ్లవరు లేకపోతే ఆ మొగ్గ నుంచి ఆ ఆ పువ్వు విచ్చుకునే టైంలో will see many problems. ముళ్ళు గుచ్చుకుంటా ఉంటాయి కదా, ఆ ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, రోజు వస్తూ ఉంటే ఏమవుతుంది, కొంతమంది ఫ్రూట్స్ వస్తుంటే వాటికి ఏం చేస్తారు, గుడ్డలు కడతారు కదా, పల్లెటూరులో చూస్తుంటారు అందరు చూడొద్దు అని. ఈ cover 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 your body, your personality.
బొప్ప బొప్పడికాయ కట్టు బొప్పడికాయ.
నిన్ను నువ్వు కాపాడుకోవాలి. బ్యాడ్ సొసైటీలో మనం ఉన్నాం, దాని కళ్ళు ఎవరి మీద పడొద్దండి, ఆ చెట్టు మీద పడొద్దు, ఆ కాయ మీద పడొద్దు, అది పండేదాకా ఎవరు చూడొద్దు అని అంటారు చూసారా. మనం కూడా మన జీవితాన్ని అలా కాపాడుకోవాలి. కాపాడుకున్నప్పుడు నువ్వు పిలవాల్సిన అవసరం లేదు చూడమని, పీపుల్ అంతా మనల్ని చూస్తూ ఉంటారు. ఎప్పుడూ తెలుసా, నీ తల్లిదండ్రులకి నువ్వు లోబడుతూ దేవునికి ఇష్టంగా జీవించినప్పుడు, నటన జీవితాన్ని లేకపోతే నేను చర్చిలో బాగున్నాను, ఇలా ఉన్నాను, అలా ఉన్నాను కాదు, వ్యక్తిగతంగా. అందుకనే ఒక ఆయన ఏమన్నాడు, what is your character అని అంటే, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తావో that is your character. చర్చిలో బాగుండొచ్చు, సంఘంలో బాగుండొచ్చు, కుటుంబంలో అందరు చూసినప్పుడు చాలా బాగా ఉండొచ్చు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు, దేన్ని చూస్తున్నావు, ఏం చేయాలనిపిస్తుంది, that is your character. అది నీ క్యారెక్టర్ అని అంటారు. కాబట్టి మనం కూడా ఈ మొగ్గ జీవితం నుంచి తర్వాత ఆ విచ్చుకునే టైంలో ఫ్రెండ్స్ వచ్చి డిస్టర్బ్ చేస్తారు, ఎఫ్ఐఆర్స్ అన్నీ వస్తాయి, మీడియా వస్తుంది కదా, ఇవన్నీ వచ్చి ఏం చేస్తామంటే క్రష్ చేస్తూ ఉంటుంది, క్రష్ చేస్తూ ఉంటుంది, ఆ దాన్ని పైకి రాకుండా చేస్తూ ఉంటుంది. అయినా కూడా ఆ ఫ్లవరు పైకి వస్తూ ఉంటుంది. ఎలా తెలుసా, దాన్ని అంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటుంది. అలాగనే మనం కూడా మన జీవితంలో మనము మన మొగ్గ స్టేజ్లోనే మనం చాలామంది పిల్లల్ని మేము చూస్తూ ఉంటాం, వద్దనుకున్న తొందరపడి పెళ్ళి చేసుకోవడం, ప్రాబ్లమ్స్లో పడడం, చదువులో వెనుకబడడం, ఇవన్నీ జరిగినప్పుడు ఏమవుతుంది, తొందర థర్టీ ఇయర్స్కి లైఫ్ అంతా అయిపోతూ ఉంటుంది. కానీ అందుకనే స్టూడెంట్స్కి ఎక్కువ చెప్తూ ఉంటాము, twenty plus forty, twenty is to forty అంటాం. అంటే ఇరవై సంవత్సరాలు నువ్వు కష్టపడితే you can enjoy the forty or fifty years. ఇరవై సంవత్సరాలు నువ్వు ఎంజాయ్ చేస్తే నలభై యాభై సంవత్సరాలు జీవితం ఏడ్చుకుంటూ బతకాల్సింది. కాబట్టి ఏ ట్వంటీ కావాలి నీకు? ఇరవై సంవత్సరాలు కష్టపడడం కావాలా? ఇరవై సంవత్సరాలు సుఖపడి యాభై సంవత్సరాలు మనం ఏడుస్తూ ఉండాలి. అలా కాకుండా ఉండడానికి ఇవన్నీ ఇలాంటి మీటింగ్స్. మొగ్గుగా ఉన్న నీ జీవితాన్ని ఎవరో తుంచివేయకముందే, నిన్ను నువ్వు తుంచి వేసుకోకముందే, ఇది నీకు జీవితం అమ్మా, ఈ- నీకు కలర్ఫుల్ జీవితం ఉంది, మంచి భవిష్యత్తు ఉంది. దేవునితో నువ్వు అంటు కట్టబడినప్పుడు నువ్వు అంటు కట్టబడినప్పుడు నీ జీవితానికి ఒక అర్థం ఉంది, దేవుని యొక్క ఉద్దేశం ఉంది అని చెప్పి మీకు చెప్పడానికి ఇంతమంది పెద్దలందరూ కూడా మీకు చెప్తా ఉన్నారు. మీకు దేవుని గురించి నాకు కూడా ఇలాగ చెప్పబట్టి దేవునిలో నేను ఇంతకాలం ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి అలాగా నువ్వు.